Guntur Kaaram, Hanuman, Eagle, Saindhav, Naa Saami Ranga ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదు సినిమాలు సంక్రాంతి పండుగకు క్యూ కట్టాయి. ఎవరైనా వెనక్కు తగ్గండయ్యా అని అడిగితే ఒక్కరు కూడా ఎస్ చెప్పలేదు. మేం కూడా పండుగకు రావాల్సిందే అంటూ పంతం పట్టి కూర్చున్నారు. అందరూ కూడా ఇప్పుడు ప్రమోషనల్ కార్యక్రమాల్లో బిజీ బిజీగా ఉన్నారు. అయితే ఏ సంక్రాంతి పండుగకు అయినా మహా అయితే మూడు సినిమాలకు తెలుగు రాష్ట్రాల్లో స్కోప్ ఉంటుంది. థియేటర్ల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ అంతకు మించి సినిమాలు రిలీజ్ కనుక అయితే దబిడి దిబిడే. మా సినిమాకు ఎక్కువ థియేటర్లు కావాలి అంటే మాకు కూడా ఎక్కువే కావాలంటూ డిమాండ్లు వస్తూ ఉంటాయి. మాకు అన్యాయం జరిగిందంటూ మరో సినిమా తెరపైకి వస్తుంది, కాంట్రవర్సీ చేస్తుంది, చివరకు రచ్చ రచ్చ జరుగుతుంది. ఇప్పుడు తెలుగునాట జరుగుతున్నది అదే అన్నమాట. వాస్తవానికి ఇప్పుడు వస్తున్న ఐదు సినిమాల్లో ఓ రెండు సినిమాలు వెనక్కు తగ్గొచ్చు. ఈ సంక్రాంతికి రిలీజ్ చేయకుండా వాటిని పోస్ట్పోన్ చేసుకోవచ్చు. అసలు ఆ రెండు సినిమాలు ఏమిటి, వాటినే ఎందుకు పోస్ట్పోన్ చేయొచ్చు అన్నదానికి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ఒక్కో సినిమా గురించి చెప్పుకుంటూ అది ఎందుకు సంక్రాంతి పండుగకు రావాలి, ఎందుకు రావద్దు అన్నది కూడా చెప్పుకుందాం. Guntur Kaaram సినిమా mahesh babu హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో చాలా కాలం తర్వాత, కాదు కాదు చాలా ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా ఇది. వీరిద్దరి కాంబినేషన్లో గతంలో అతడు అనే సినిమా వచ్చింది, మంచి హిట్టును కొట్టింది. ఆ తర్వాత కలేజా అనే సినిమా వచ్చింది, అట్టర్ ఫ్లాప్ అయింది, దారుణమైన డిజాస్టర్ అన్నమాట. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి మహేష్ బాబుతో త్రివిక్రమ్ శ్రీనివాస్ జతగట్టారు. ఓ మాస్ మసాలా మూవీని ప్రేక్షకులకు అందివ్వాలన్న పంతంతో పనిచేసినట్టుగా ఈ సినిమాలోని పాటలను చూస్తుంటేనే, mahesh babu లుక్స్ను చూస్తుంటేనే అర్థమవుతుంది. మహేష్ బాబును ప్రేక్షకులు ఎలా చూడాలి అనుకుంటున్నారో అలాగే చూపించినట్టుగా తెలిసిపోతుంది. మహేష్ బాబుకు జోడిగా శ్రీలీల కూడా ఉండటంతో ఫ్యాన్స్లో ఆశలు ఆకాశాన్నంటాయి. ఏ రకంగా చూసుకున్నా కూడా ఇది యమా క్రేజీ ప్రాజెక్టే. మాస్ మసాలా ప్లస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఈ సినిమా తెరకెక్కే ఛాన్సులు కనిపిస్తున్నాయి. మరి ఈ సినిమా సంక్రాంతికి రిలీజ్ కావడం అనేది నూటికి నూరు శాతం కరెక్ట్. అందులోనూ ఈ సంక్రాంతికి రిలీజ్ కాబోతున్న అతిపెద్ద సినిమా కూడా Guntur Kaaram సినిమాయే కావటం గమనార్హం. Guntur Kaaram సినిమా లేకుండా ఈ సంక్రాంతిని నిజంగా ఊహించలేము కూడా. ఒకవేళ ఈ సినిమా కనుక వాయిదా పడితే అసలు ఈ సంక్రాంతి సినిమాల్లోనే పెద్దగా జోష్ కూడా ఉండదు. పోటీ ఉంటేనే కదా జోష్ ఉండేది, మజా ఉండేది. సో ఎలా చూసుకున్నా ఈ Guntur Kaaram సినిమా ఈ సంక్రాంతికి రిలీజ్ కావాల్సిన సినిమాయే. ఇక రెండో సినిమా Hanuman సినిమా. వాస్తవానికి ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాల్సిన సినిమా. గతేడాది ఆది పురుష్ సినిమా వచ్చినప్పుడే ఈ Hanuman సినిమా కూడా రిలీజ్ కావాల్సింది. కానీ అది కాస్త వాయిదా పడింది. అది కూడా ఓ సకారణం వల్లనే. అవును, ఈ సినిమా టీజర్కు విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. దేశవ్యాప్తంగా ఈ సినిమా టీజర్ యమా ట్రెండ్ అయింది. దీంతో నెట్టింట ఈ సినిమా టీజర్పై ప్రశంసల వర్షం కురిసింది. డబ్బులు ఇచ్చి మరీ చేసే ప్రమోషన్స్ వేరు, ఇలా న్యాచురల్గా జరిగే ప్రమోషన్స్ వేరు. Hanuman సినిమాకు రెండో ఆప్షన్ ద్వారానే ప్రమోషన్ జరిగింది. సాధారణ సినీ జనాలు అంతా Hanuman సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. చిన్న సినిమా అనుకుని స్టార్ట్ చేస్తే పాన్ ఇండియన్ సినిమాను చేసేశారు. అయితే ఈ సంక్రాంతికి వస్తున్నాము అని మొట్టమొదటిగా అనౌన్స్ చేసింది ఈ Hanuman సినిమా టీం వాళ్ళే. సో ఎలా చూసుకున్నా ఈ Hanuman సినిమా సంక్రాంతికి రావడం అనేది నూటికి నూరు శాతం కరెక్టే. అందులోనూ ఇప్పటికే బాలీవుడ్లో ఈ సినిమా ప్రమోషన్స్ జరిగిపోయాయి. హిందీ డిస్ట్రిబ్యూటర్లకు ఈ సినిమాను ముందుగా చూపించిన తర్వాతే ఈ సినిమాను కొన్నారని ప్రశాంత్ వర్మ చెప్పుకొస్తున్నాడు. డిస్ట్రిబ్యూటర్లకు ముందుగా సినిమాను చూపించడం అంటే సినిమాలోని కంటెంట్పై ప్రశాంత్ వర్మకు ఎంత నమ్మకమో అన్నది ఇట్టే అర్థం చేసుకోవచ్చు. సో ఈ సినిమా కూడా సంక్రాంతి పండుగకు రావటం ముమ్మాటికి కరెక్టే. ఇటు Hanuman సినిమా కానివ్వండి, అటు Guntur Kaaram సినిమా కానివ్వండి, సంక్రాంతి బరిలోకి దిగటం అనేది ముమ్మాటికి కరెక్టే. ఈ రెండు సినిమాలను వాయిదా వేసుకోవాలి అన్న ప్రశ్న రాకూడదు. కానీ మరో మూడు సినిమాలు కూడా ఈ సంక్రాంతికి రిలీజ్ కాబోతున్నాయి. saindhav, eagle సినిమాలు రెండు కూడా ఒకే రోజున అంటే జనవరి పదమూడున రిలీజ్ కాబోతున్నాయి. ఇక జనవరి పద్నాలుగో తారీఖున నాగార్జున హీరోగా నటించిన naa saami ranga సినిమా రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమాల్లో ముందుగా saindhav సినిమా గురించి చెప్పుకుందాం. saindhav సినిమా అన్నది వెంకీ కెరీర్లోనే ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న సినిమా ఇది. వెంకటేష్ గారికి ఇది సరిగ్గా డెబ్బై ఐదవ సినిమా, ఓ మైల్ స్టోన్ వంటి సినిమా ఇది. ఈ సినిమాకు దర్శకత్వం వహించిన శైలేష్ కొలను కూడా గతంలో హిట్ ట్రాక్లో ఉన్నవాడే. అఫ్కోర్స్ శైలేష్ కొలను దర్శకత్వం వహించింది కూడా అక్షరాల రెండు సినిమాలకు మాత్రమే. ఒకటేమో హిట్ the first case, ఇక రెండోది హిట్ the second case. ఈ రెండు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కమర్షియల్ హిట్లను సాధించాయి. మరి అలాంటి శైలేష్ కొలను దర్శకత్వంలో మొదటిసారి వెంకటేష్ వంటి సీనియర్ హీరో నటించడం అనేది చాలా చాలా క్రేజీ పాయింట్. వాస్తవానికి బయట మార్కెట్లో saindhav సినిమాకు కూడా మంచి బిజినెస్ జరిగింది. అందులోనూ కొత్త కంటెంట్తో వస్తున్నాడన్న అంశమే సినీ ప్రేక్షకులకు ఈ సినిమా మరింత కనెక్ట్ అయ్యేలా చేసింది. ఇక saindhav సినిమా రిలీజ్ అయిన రోజే రవితేజ eagle సినిమా కూడా రిలీజ్ కాబోతుంది. eagle సినిమాకు దర్శకత్వం వహిస్తున్న కార్తిక్ ఘట్టమనేనికి దర్శకుడిగా మంచి ట్రాక్ రికార్డ్ ఏమైతే లేదు. సూర్య వర్సెస్ సూర్య సినిమా ఒకటే కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన ఏకైక సినిమా. ఆ సినిమా కూడా ఏమీ పెద్దగా ఆడలేదు. కానీ మంచి దర్శకుడు అనే పేరును మాత్రం తెచ్చుకున్నాడు అనుకోండి, అది వేరే సంగతి. ఇటు చూస్తే రవితేజ విషయంలో ఇటీవల అన్ని బ్యాడ్ న్యూస్లే జరుగుతూ వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వాల్తేరు వీరయ్య సినిమాలో రవితేజ ఓ గెస్ట్ రోల్లో చేశాడు. ఆ సినిమా హిట్ అయినా కూడా అది కాస్త చిరంజీవి గారి ఖాతాలోకి వెళ్తుంది. ఇక ఆ తర్వాత అదే ఏడాది అంటే గతేడాది మరో రెండు సినిమాలు రవితేజ నుంచి వచ్చాయి. ఒకటేమో రావణాసుర సినిమా, రెండోది టైగర్ నాగేశ్వరరావు సినిమా. ఈ రెండు సినిమాలు కూడా సూపర్ డూపర్ ఫ్లాప్ సినిమాలు. అవును, ప్రస్తుతం రవితేజ ఫ్లాప్లో ఉన్నారు. మరి ఫ్లాప్లో ఉన్న ఈ రవితేజకు eagle సినిమా హిట్ను తీసుకొస్తుందా అంటే మాత్రం డౌట్గానే కొడుతుంది. ఇక eagle, saindhav సినిమాల తర్వాత అక్కినేని నాగార్జున గారి నుంచి naa saami ranga అనే సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా వాస్తవానికి ఓ మలయాళ సినిమాకు రీమేక్ అయినప్పటికీ దాన్ని తెలుగు నేటివిటీకి తగ్గట్టుగానే మార్చి చూపించారు. ఈ సినిమా టీజర్లు, పాటల్లో కూడా అది స్పష్టంగా కనిపిస్తోంది. మలయాళంలో హిట్ అయినట్టుగానే తెలుగులో కూడా హిట్ అవుతుందని ఆ సినిమా టీం నమ్మకం. ఈ సినిమాలో ఓ ప్రధాన పాత్రలో అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కూడా కనిపిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఓ మల్టీ స్టారర్ సినిమానే నాగార్జున ఈ సంక్రాంతి పండుగకు తీసుకొస్తున్నాడు. ఇక ఈ సినిమా ఎలా ఉంటుంది అన్న టాపిక్ను పక్కన పెడితే ఇది నాగార్జున గారి సినిమా కాబట్టి థియేటర్ల విషయంలో ఈ సినిమా కూడా డోకానే లేదు.
ఇవి సంక్రాంతికి వస్తున్న ఐదు సినిమాల లిస్టు. అయితే నిజాలు నిర్భయంగా మాట్లాడుకోవాలి అంటే ఈ ఐదు సినిమాల్లోనూ ఎక్కువగా బజ్ ఉన్న మొట్టమొదటి సినిమా Guntur Kaaram. Mahesh Babu హీరో కాబట్టి, త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహించారు కాబట్టి మామూలుగానే ఆ మాత్రం క్రేజ్, ఆ రేంజ్ క్రేజ్ ఉంటుంది. ఇక క్రేజ్ విషయంలో రెండో స్థానంలో ఉన్న సినిమా hanuman. అవును, రవితేజ సినిమా ఉన్నా నాగార్జున వెంకటేష్ సినిమాలు ఉన్నప్పటికీ క్రేజ్ విషయంలోనూ ఆడియన్స్ పల్స్ విషయంలోనూ చూస్తే hanuman సినిమాను చూసేందుకే ప్రేక్షకులు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ఈ సినిమా టీజర్లు, ట్రైలర్లు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అదన్నమాట. ఇక ఈ రెండు సినిమాల తర్వాత saindhav సినిమాకు ఎక్కువగా ఆడియన్స్ ప్రియారిటీ ఇస్తున్నారు. హీరో హీరోయిన్లు, పాటలు, డ్యూయట్లు అంటూ ఏమీ లేకుండా కథకు ప్రియారిటీని ఇస్తూ నడిపించిన సినిమా saindhav. అంతేకాకుండా వెంకటేష్ గారి డెబ్బై ఐదవ సినిమా, అందుకే ఈ saindhav సినిమా క్రేజ్ విషయంలో మూడో స్థానంలో ఉంది. ఇక నాలుగో స్థానంలో naa saami ranga సినిమా ఉంటే ఐదో స్థానంలో అట్టడుగు స్థానంలో eagle సినిమా ఉంది. నిజానికి naa saami ranga సినిమా కానివ్వండి, eagle సినిమాలు కానివ్వండి, క్రేజ్ దృష్ట్యా లాస్ట్ ప్రియారిటీని దక్కించుకున్న సినిమాలు ఇవి. సో ఇవి కనుక ఈ పోటీ నుంచి తప్పుకుంటే సంక్రాంతికి అసలు ఇబ్బందే ఉండదు. అలా కాకుండా ఈ సంక్రాంతికి వస్తామంటూ పట్టుపట్టు మరీ కూర్చుంటే వీటికి తగ్గే థియేటర్లు ఎన్ని ఉంటాయి అన్నది మాత్రం ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. అంతేకాదు, ఒకవేళ వీటిల్లో దేనికైనా ఫ్లాప్ టాక్ వస్తే కనుక ఆ సినిమాకు కలెక్షన్లు మరీ దారుణంగా ఉంటాయి. కలెక్షన్లు బాగా రావాలంటే కనీసం యావరేజ్ టాక్ అయినా రావాలి, లేదంటే మాత్రం కలెక్షన్లు నిల్లు అనమాట. ఓ పెద్ద సినిమా Guntur Kaaram సినిమా బరిలో ఉంది. అలాగే హ్యూగ్ బజ్ క్రియేట్ అయిన hanuman సినిమా కూడా బరిలో ఉంది. అలాగే వెంకీ గారి డెబ్బై ఐదవ సినిమా కూడా బరిలో ఉంది. ఈ ముగ్గురు కూడా ఇదే సంక్రాంతికి ఎందుకు రావాలి అన్నదానికి ప్రత్యేక కారణాలు ఉన్నాయి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వచ్చినా కూడా నష్టమే అన్నది చెప్పడానికి ప్రూఫ్స్ ఉన్నాయి. కానీ eagle, naa saami ranga సినిమాలకు అలాంటి పరిస్థితి లేదు. ఈ మూడు సినిమాలతో పోల్చి చూసాం కాబట్టి క్రేజ్ దృష్ట్యా ఇవి నాలుగు ఐదు స్థానాల్లో ఉన్నాయి. కానీ ఒకవేళ అలాంటి పోటీయే లేకుండా సోలో రిలీజ్ కనుక దక్కి ఉంటే ఈ సినిమాలకు కూడా మంచి బజ్ క్రియేట్ అయ్యేది. ఓపెనింగ్స్ కూడా బాగా వస్తాయి. ఒకవేళ సినిమా బాగుంటే కనుక ప్రేక్షకులు పోటెత్తుతారు. ధమాకా సినిమాకు వంద కోట్లు రాలేదా ఏమిటి? సో నాగార్జున naa saami ranga, రవితేజ eagle సినిమాలు ఆ తర్వాత రిలీజ్ అయినా కూడా వాటికి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈలోపు అంటే సంక్రాంతి పండుగలోపు ఈ రెండు సినిమాల నిర్మాతలు తమ సినిమాలను వాయిదా వేసుకున్నట్టు ప్రకటిస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి సంక్రాంతి సినిమాల కాంట్రవర్సీకి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.